గుంటూరులో 9th class చదువుతున్నప్పుడు నాకు ఇష్టమైన క్లాస్మేట్ గీత. ఆమె నవ్వితే చాలు నాకు చాలా హ్యాపీగా అనిపించేది. I love you అని ఎప్పుడూ చెప్పలేదు, కానీ మా ఇద్దరికీ తెలుసు. 9th class అవ్వగానే మా నాన్నకి చిత్తూరుకి ట్రాన్స్ఫర్ వచ్చింది. నాకు వెళ్ళాలని లేదు, గీతను వదిలి వెళ్ళాలని అస్సలు లేదు, కానీ తప్పలేదు. చిత్తూరుకి వెళ్ళాక ప్రతిరోజు సాయంత్రం కాయిన్ బాక్స్ నుండి కాల్ చేసేవాడిని. ఒక్క రూపాయి, ఒక్క కాల్, ఆమె ఇంకా నన్ను గుర్తు చేసుకుంటుందా అనే ఆశతో. ఒకరోజు నాకు ఒక విషయం తెలిసింది, గీత అజయ్తో క్లోజ్గా ఉంటోందని. నాకు చాలా కోపం వచ్చింది, మనసు విరిగిపోయింది, ఈర్ష్యతో నిండిపోయింది. అజయ్ మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలి అనుకున్నాను. వెంటనే క్లాస్